వాక్యాన్ని చదువుకుందాం. రెండవ సమూయేలు ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుకొని దేవుని వాక్యములున్న ఆశీర్వాదాన్ని పొందుకుందాం. నీవు పోవు చోట్ల నెలను నీకు తోడుగా నుండి నీ శత్రువులందరినీ నీ ఎదుట నిలవకుండా నిర్మూలము చేసి లోకంలోని ఘనులైన వారికి కలుగు పేరు నీకు కలగజేసి ఉన్నాను అని దావీదు గారికి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అంటే గొర్రెల దొడ్డిలో నుండి అతన్ని బయట తీసుకొచ్చాడు. అడవిలో గొర్రెలు కాసుకుంటున్న వ్యక్తిని తీసుకొచ్చి తన ప్రజలైన ఇశ్రాయేలును పరిపాలించడానికి రాజుగా దేవుడు అతన్ని కోరుకున్నాడు. అతనికంటే ఏడుగురు అన్నలు ఉన్నా కూడా వారిని కోరలేదు. దావీదు గారు చిన్ననాటి నుండి దేవుడంటే భయము, దేవుడంటే విధేయత చూపించే వ్యక్తి దావీదు గారు. అందుకే చిన్ననాటి నుండి భయభక్తులు కలిగాడు కాబట్టి దేవుని మీద ఆధారపడుతూ దేవుని వైపు చూస్తూ అడవిలో ఉన్నా కూడా దేవుడు నన్ను కాపాడుతాడు, పోషిస్తాడు, సంరక్షిస్తాడు, ఈ క్రూర మృగాల నుంచి కూడా నన్ను విడిపిస్తాడని ఒక నమ్మకం కలిగి ఆయన తన తండ్రి అప్పగించిన పనిని, మందను కాస్తూ తండ్రికి లోబడుతూ ఉన్నాడు. మరి అలాంటి వ్యక్తిని దేవుడు కోరుకొని ఇశ్రాయేలు ప్రజలైన వారి మీద అధిపతిగా నియమించనని ఎనిమిదవ వచనంలో మనం లేఖన భాగాన్ని చూడవచ్చు. గొర్రెల దొడ్డి నుండి తీసి ఇశ్రాయేలును నా జనుల మీద అధిపతిగా నియమించితిని. ఎంత అద్భుతమైన దేవుడో చూడు. మరి నీవు దేవుడంటే భయపడుతున్నప్పుడు, దేవునికి విధేయత చూపిస్తున్నప్పుడు, దేవునికి లోబడుతున్నప్పుడు దావీదు గారిని హెచ్చించిన దేవుడు, దావీదు గారిని రాజుగా చేసిన దేవుడు, ఆనాడున్న దేవుడు ఈనాడు కూడా ఉన్నాడు. ఆయననే యేసు క్రీస్తు ప్రభువారు. మరి యేసు క్రీస్తు ప్రభువారికి భయపడుతున్నావా? విధేయత చూపిస్తున్నావా? నీ స్థితిగతులు ఏమైనా పర్వాలేదు, నువ్వు ఏ స్థితిలో ఉన్నా పర్వాలేదు, నువ్వు ఎక్కడున్నా పర్వాలేదు, నీవు ఆయన మాట వింటే నిన్ను ఉన్నతమైన స్థితిలో పెడతాడు. అందుకే దేవుడు సెలవిచ్చాడు, మనల్ని చీకట్ల నుండి తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయములు ప్రచురించే నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహమని పేతురు ద్వారా రాయించిన దేవుడు. మరి అంత గొప్ప దేవుని కలిగి ఉన్నాం. అందుకే ఇక్కడ దావీదు గారికి వాగ్దానం ఏం చేస్తానంటే, నీకు తోడుగా నుండి ఫస్ట్ చెప్తున్నాడు, నీకు నేను తోడై ఉన్నాను, భయపడకుము. తర్వాత నీ శత్రువులందరినీ నీ ఎదుట నిలవకుండా, నీకెంతమంది శత్రువులు ఉన్నారో వారందరినీ నీ ఎదుట నిలవకుండా చేస్తాను. రెండోది. మూడోది, లోకంలోని గనులైన వారికి, అంటే లోకంలో ఎవరైతే గొప్పవారుగా ఉన్నారో ఈ గొప్పవారికి ఉన్న చెప్తున్నాడు, గనులైన వారికి కలుగు పేరు నీకు కలగజేసి ఉన్నాను అన్నాడు. చూసారా, కలగజేస్తాను అనలేదు, కలగజేసి ఉన్నాను అంటున్నాడు. అంత అద్భుతమైన దేవుడు. ఆయన మాట ఇచ్చాడంటే దాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఆయన కార్యము చేయగా ఎవడు కూడా ఆపడని యెషయా ప్రవక్త రాస్తాడు. యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయంలో ఆయన కార్యము చేయగా ఎవడు ఆపలేడు, ఆయన కార్యము చేయక చేయబో చేయడు, కానీ ఎవడు చేయజాలని అంటాడు. ఒకవేళ ఆయన కార్యము నేను చెయ్యను అనడనుకో, ఎవడు కూడా దాన్ని చేయలేడు. కాబట్టి ఆయన అంత గొప్ప దేవుడు. దావీదు గారి జీవితంలో మాట్లాడుతున్నాడు, అయ్యా లోకంలో ఎవరైతే గొప్పవారు ఉన్నారో వారికి కలిగిన పేరు నీకు కలగజేసి ఉన్నాను అంటున్నాడు. అందుకే దావీదు జీవితంలో దేవుని మీద ఆధారపడుతూ దేవుని వైపు చూశాడు. రాజైన తర్వాత కూడా ఎన్నో కష్టాలు వచ్చాయి, ఎన్నో బాధలు వచ్చాయి, ఎన్నో నిందలు వచ్చాయి. వాటన్నిటినీ పక్కన పెట్టి వెంటనే దేవుని వాగ్దానం ఎత్తిపట్టుకున్నాడు. ఈ పద్దెనిమిదవ వచనం నుండి ఇరవై తొమ్మిది వరకు దావీదు గారు దేవుని సన్నిధిలో కూర్చొని దేవుడు ఏదైతే వాగ్దానం చేశాడో ఆ వాగ్దానం నెరవేర్చుటకు సమర్థుడు, శక్తిమంతుడని విశ్వసించి ఆయన సన్నిధానంలో కూర్చొని పద్దెనిమిదవ వచనం నుండి ఇరవై తొమ్మిదవ వచనం వరకు ప్రార్థన చేస్తున్నాడు. దేవుని అడుగుతున్నాడు, దేవా నా కుటుంబాన్ని హెచ్చించుటకు నేనెంతటి వాడను, నా కుటుంబం ఏ పాటిది అని తగ్గించుకొని ప్రార్థన చేస్తున్నాడు. ఈనాడు చూడండి, పాస్టర్ గారు ఒక ఉద్యోగం కొరకు ప్రార్థన చేసిన వెంటనే అది నెల రోజులు కావచ్చు, ఇరవై రోజులు కావచ్చు, సంవత్సరం కావచ్చు, అంతవరకు బాగానే ఉంటారు. ఉద్యోగము వచ్చిన మరుసటి రోజే దేవుని మర్చిపోతారు, మందిరాన్ని మర్చిపోతారు, పాస్టర్ గారిని మర్చిపోతారు. ఏ కృతజ్ఞత లేని జీవితంగా ఈనాడు క్రైస్తవులు ఉంటున్నారు. ఆ ఏముంది, ఎక్కడికి వెళ్ళినా ప్రార్థనే కదా, ఎక్కడికి వెళ్ళినా దేవుని వాక్యమే కదా, ఎక్కడికి వెళ్ళినా దేవుడే కదా అని అనుకుంటావు. మరెందుకు సంవత్సరం అంతా ఉద్యోగం వచ్చేంతవరకు ఇక్కడ ప్రార్థన చేసుకున్నావు, ఇక్కడనే తిరిగావు, వచ్చిన తర్వాత ఎక్కడైనా అంటున్నావు. మరి ముందెందుకు అనవు? పిల్లల విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ, వ్యాపారం విషయంలో కానీ, పొలం విషయంలో కానీ పాస్టర్ గారు వెంబడ ఒక సంఘాన్ని కట్టుబడి ఉంటావు. ఎప్పుడైతే దేవుడు మేలు చేశాడో వెంటనే ఆ సంఘాన్ని కాపుని విడిచిపెట్టి వేరే మందిరానికి వేరే కాపురితో వెళ్తావు. నీ కొరకు శ్రమపడిన కాపురిని వదులుకుంటున్నావు, శ్రమపడని కాపురితో సహవాసం చేస్తున్నావు. కానీ చూడు, దావీదు గారిని రాజును చేసిన తర్వాత కూడా దేవుణ్ణి వదిలిపెట్టలేడు. దేవుని మాట శ్రద్ధతో విన్నాడు, ఎక్కువగా ప్రార్థన చేశాడు, ఎక్కువగా దేవునికి లోబడ్డాడు, దేవుని మీద ఆధారపడ్డాడు. అందుకే ఆయన రాజు అయ్యాడు. ఆయన పిల్లల పిల్లల్ని దేవుడు రాజును చేశాడు. మరి నువ్వు అలా ఉన్నావా? అలా ఉంటే నీ కుటుంబంలో నిన్ను రాజుగా ఉంచుతాడు, నీ పిల్లలు రాజుగా ఉంచుతాడు. తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, కృతజ్ఞతలు, మీకు స్తోత్రాలు. విన్న మాటలు బట్టి నీకు వందనాలు. దుష్టుడు ఎత్తుకుపోకుండా సహాయం చేయండి. ఇచ్చిన వాగ్దానం కొరకై నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీకు తోడై ఉన్నానని సెలవిచ్చిన దేవుడు నీకు వందనాలు. లోకములో గనులైన వారికి కలుగు పేరు నీకు కలగజేస్తాను, కలగజేసి ఉన్నానని వాగ్దానం చేశావు. ఈ వాగ్దానము మా అందరికి నెరవేర్చమని, ఇంకా వినబోతున్న వారి జీవితం నెరవేర్చి మీరు మహిమ తెచ్చుకోమని మా ప్రార్థన విన్నందుకు కృతజ్ఞతలు యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్.